దివంగత లోక్సభ స్పీకర్ జిఎంసి బాలయోగి వర్ధంతి సందర్భంగా యానంలో అధికారులు, నాయకులు, అధికారులు ఘనంగా నివాళులర్పించారు. యానం సమాచార శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. యానం పరిపాలనా అధికారి కార్యాలయ సమీపంలో ఉన్న ఆయన నిలువెత్తు కాంస్య విగ్రహానికి యానం పరిపాలనా అధికారి మునిస్వామి, సర్కిల్ ఇన్స్పెక్టర్ షణ్ముగం తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన చేసిన సేవలను ఉపాధ్యాయుడు హంసారి రామలక్ష్మణుడు వివరించారు. ఈ కార్యక్రమంలో యానం సమాచార శాఖ అధికారి కేఎల్వి ప్రసాద్ తదితరులు ఉన్నారు.
ఆయనకు నివాళులు అర్పించడానికి చేసినటువంటి ప్రాంతీయ పరిపాలనాధికారి శ్రీ ఆర్ మునిస్వామి గారికి, సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ షణ్ముఖం గారికి, ట్రాఫిక్ ఎస్ఐ శ్రీ పేరు నూకరాజు గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గంటి మోహన్ చంద్ర బాలయోగి మన యానాం సమీప గ్రామమైనటువంటి ఎదుర్లంకలో జన్మించారు. చిన్నప్పటి నుంచి కూడా ఎటువంటి రాజకీయాల జోలికి వెళ్లకుండా చాలా క్రమశిక్షణతో ఉన్నత విద్యను అభ్యసించారు. ఆంధ్ర యూనివర్సిటీలో న్యాయశాస్త్ర పట్టాను అందుకున్నారు. ఆ పట్టా అందుకున్న తర్వాత Kakinada లోని గోపాలస్వామి శెట్టి గారి దగ్గర జూనియర్ లాయర్గా చేరారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ముందు చూపుతో ఏర్పరిచినటువంటి రిజర్వేషన్లు బాలయోగి గారి నిజంగా అదృష్టమని చెప్పాలి. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి ఆంధ్రాలో పరిపాలన చేస్తున్న సమయంలో Kakinada టౌన్ బ్యాంక్కి ఒక దళిత యువకుడు రిజర్వేషన్ ప్రాతిపదికలో డైరెక్టర్గా నియమించవలసిన అవసరం వచ్చినప్పుడు ఎస్ఆర్ఎంటి మూర్తి చౌదరి గారు గోపాలశెట్టి స్వామి గారిని అడగడం జరిగింది. ఆయన నా దగ్గరే ఒక దళిత యువకుడు ఉన్నారు, బాలయోగి గారని, చాలా మంచి అబ్బాయి, ఆ అబ్బాయిని నియమించండి అని చెప్పడంతో ఆ అదృష్టం ఆయన జీవితాన్ని చాలా దూరం తీసుకెళ్ళింది. ఆ తర్వాత ఆయన ఎన్టీ రామారావు గారు తీసుకున్న నిర్ణయాల్లో భాగంగా జిల్లా పరిషత్ ఎన్నికలకు ప్రత్యక్ష ఎన్నికలు పెడితే తూర్పుగోదావరి జిల్లా పరిషత్ ఎన్నికల్లో ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి అఖండ మెజార్టీతో గెలవడం, ఆ తర్వాత అమలాపురం ఎంపీగా, ముమ్మిడివరం శాసనసభ్యుడిగా కూడా గెలుపొందడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నత విద్యాశాఖ మంత్రిగా, ఢిల్లీలో స్పీకర్గా విశేష సేవలు అందించారు. నిజంగా బాలయోగి గారు అభివృద్ధి ప్రదాత, కులమతాలకు రాజకీయాలకు అతీతంగా చాలా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశారు. ఆయనకి మన యానంతో కూడా ప్రత్యేకమైన అనుబంధం ఉంది. Mallidi Krishna Rao గారు ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో యానాం అభివృద్ధికి ఆయన చాలా సహకరించారు. అంతేకాకుండా అఖండ గోదావరి రాజమండ్రి వరకు వస్తే కోనసీమలో 7 పాయలుగా విడిపోయేటప్పటికీ 7 పాయల మీద కూడా వంతెనల నిర్మాణానికి విశేషమైన కృషి చేశారు. కోనసీమ సరైన రవాణా సదుపాయాలు లేక, సరైన రహదారులు లేక అభివృద్ధిలో వెనకబడి ఉన్నప్పుడు ఈయన ముందు చూపుతో ఆలోచించి అనేక పథకాలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఆయన పట్టుదలతో.